Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా క్రిస్పీగా ఆనియన్ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పే ఈ విధంగా కనుక మీరు చేస్తారంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ని కానీ లేదంటే ఒక వెడల్పాటి ప్లేట్ని కానీ తీసేసుకోండి. ఇందులోకి మీ టేస్ట్ సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వేడి ఆయిల్ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇలా వేడి ఆయిల్ వేయటం వలన సమోసా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. సో మొత్తం కూడా ఆయిల్లోకి పిండి బాగా మిక్స్ అయ్యేటట్లు చేత్తో రఫ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా ముద్దలా కలుపుకొని దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలు 4 తీసుకున్నాను, పెద్దవైతే ఒక 2 తీసేసుకోండి. తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగా ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. పసుపు కూడా అర స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ హాఫ్ స్పూన్, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే చాట్ మసాలాని కూడా 1 స్పూన్ వరకు వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని మసాలాస్ వేసుకున్న తర్వాత బాగా ఈ ఆనియన్స్ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోండి. అంత బాగా ఇవి ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అటుకులని మనం ఇలా చేత్తో క్రష్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఇలా వేయటం వలన మనం సమోసా తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. ఒక పిడికిడు అటుకుల్ని తీసుకుని ఇలా చేత్తో క్రష్ చేసుకుని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుని కలుపుకొని కర్రీని ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఏది సరిపోదు అనిపిస్తే ఒకసారి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని ఈ విధంగా నీట్ చేసేసుకోవాలి. ఇంకా 2 నిమిషాల పాటు ఇలా పిండిని ముద్దని కలుపుతూ ఈ విధంగా నీట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వలన మనకి చపాతీల్లో ఒత్తేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోని చిన్న చిన్న బాల్స్లా, రౌండ్ బాల్స్లా తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 ఉండల్ని తీసుకున్నానండి. నేను తీసుకునే ఒక కప్పు పిండికి ఇక్కడ 4 బాల్స్ అయితే వచ్చాయన్నమాట. సో వీటిని ఇప్పుడు ఫ్లోర్ పైన నీట్గా క్లీన్ చేసేసుకోండి. లేదంటే మీ దగ్గర వెజిటేబుల్ కట్ చేసుకునే బోర్డు ఉంటుంది కదా, దానిపైన అయినా సరే చేసుకోవచ్చు. కొంచెం పొడి ఫ్లోర్ని పైన వేసేసుకొని ఒక ముద్దను తీసుకొని ఈ పిండిలోకి డిప్ చేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రెండు వైపులు కూడా ఈ విధంగా డిప్ చేసుకుని చపాతీ కర్రతో ఒత్తేసుకోవటమే.
కొంచెంగా ఒత్తుకోండి ఫస్ట్, మరీ అంత పలుచగా ఒత్తేసుకోకూడదండి. సో ఇప్పుడు ఇంకో ముద్దని కూడా తీసేసుకొని దీన్ని కూడా ఇలా చపాతీలా ఒత్తేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఒత్తుకున్న తర్వాత ఒక చపాతీకి ఆయిల్ని లైట్గా అప్లై చేసి దానిపైన పిండిని అప్లై చేయండి.
చేసుకున్నావు చేయొద్దా?
ఇలా పిండిని అప్లై చేసిన తర్వాత ఇంకో చపాతీ దీనిపైన పెట్టేసి రెండింటిని ఇప్పుడు చపాతీ కర్రతో ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి ఈ సీడ్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. వీలున్నంత పలుచగా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్గా ఉండాలండి. బాగా హీట్గా ఉన్న తర్వాత మనం ప్యాన్ మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నారంటే మనము ఇది కాల్చేటప్పుడు చపాతీలా కాలిపోతుంది అనమాట, క్రిస్పీగా అయిపోతుంది, సమోసా ఇరిగిపోద్దండి. సో బబుల్స్ వస్తాయి కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా రెండు వైపులు కూడా బబుల్స్ వచ్చిన తర్వాత తీసేయడం అనమాట. సో ఇలా అన్నింటినీ కూడా ఇదే విధంగా మనం స్టవ్ పైన కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ సీడ్స్ని ఇప్పుడు పొరలు పొరలుగా ఉంటుంది కదా, మనం రెండు రెండు చపాతీల్లా ఇలా ఒత్తేసుకున్నాము. ఇప్పుడు వీటిని నిదానంగా తీసుకోవాలి, లేకపోతే చినిగిపోతుంది. సో స్లోలీ ఇలా తీయండి. నేను వీడియో క్లిప్లో వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఇట్లా కొంచెం ఫాస్ట్గానే చేశానండి. మీకు ఎక్కడైనా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి, అక్కడ నేను చెప్తానన్నమాట. ఇంకొక వీడియోలో నేను క్లారిటీగా పోస్ట్ చేస్తాను. సో చూసారు కదా, సమోసా సీడ్స్ ఈ విధంగా చేసేసుకున్నాం అనమాట. ఈ మిగిలిన ఇవి ఉంటాయి కదా సైడ్స్, ఇవి పాడు చేసే అవసరం లేదండి, వేస్ట్ అవ్వు. అవి లాస్ట్లో మనం ఎలా చేసుకోవాలో చెప్తానమాట. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైందని ఫాస్ట్గా చెప్తున్నాను. సో ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని మిడిల్లోకి ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ సీడ్స్ని మనం 6 మంత్స్ పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఎప్పుడు మనకి సమోసాలు కావాలన్నా కర్రీ రెడీ చేసుకుని ఈ సీడ్స్లోకి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు వీటితో సమోసాలని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను. ముందుగా ఇప్పుడు దీనికోసం ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు మైదాపిండిని తీసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని లిక్విడ్లా తయారు చేసుకోవాలి. మైదాపిండి ఈ విధంగా లిక్విడ్లా తయారు చేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు మైదాపిండి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని కొంచెం థిక్గా ఉండేటట్టే ఇలా ఈ విధంగా చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా ఉండేటట్టు చూసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మనము ఆనియన్స్ కర్రీ ఉంటుంది కదా, ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ముందుగా ఈ సీడ్స్ని తయారు చేసుకున్నాం కదండి, ఈ సమోసా సీడ్స్ అనమాట. ఈ సీడ్స్ని ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని అటు నుంచి కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న ఈ సమోసాలోకి ఇప్పుడు మనం కర్రీని ఈ విధంగా లోపలికి స్టఫింగ్ చేసుకోవాలండి. ఇలా చేసామంటే చాలా బాగా వస్తాయన్నమాట. సమోసా కప్పులు కూడా మనకి అవసరం లేదు, మనమే ఈజీగా ప్రిపేర్ చేసేసవచ్చు. చూపిస్తా చూడండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మైదా పిండిని లిక్విడ్లా తయారు చేసుకున్నాం కదా, వాటిని కూడా మనం అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత ఈ ఆనియన్ కర్రీని కూడా ఇలా లోపల పెట్టేసేయాలి. ఎంత సరిపోతే అంత స్పూన్ వరకు యాడ్ చేయాలి. నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు కర్రీని అయితే వేసానండి. సో ఇలా వేసిన తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం మైదా పిండిని మనం లిక్విడ్లో తయారు చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇప్పుడు నేను చేసి పెడతాను చూడండి. ఇగో చేత్తో ఇట్లా అనమాట, ఇట్లా రాసేసుకోవాలి. ఇలా గమ్ము ఎలా మనం పెట్టుకుంటామో అట్లా పిండిని కూడా ఇదే విధంగా పెట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా చేస్తామంటే ఊడిపోకుండా చక్కగా వస్తాయండి. కొంచెం ఎక్కడైనా మనకి గ్యాప్ ఉంది అనిపిస్తే అక్కడ మనం కొంచెం మైదా పిండితో కవర్ చేసేవచ్చు అనమాట. సో అన్ని వైపులు కూడా పిండిని ఇలా పెట్టేసి ఫోల్డింగ్ చేస్తామంటే చాలా బాగా సమోసా షేప్లో చక్కగా వస్తుందన్నమాట. చూస్తారు కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. దీన్ని పక్కన పెట్టేద్దాం. అన్ని సమోసాలని కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. కొంచెం ఈ సీడ్స్ ఉంటాయి కదా, ఈ సీడ్స్ అనేవి మనం తయారు చేయడమే లేట్ అనమాట. అన్నీ కూడా చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసుకునే వాటికి ఇక్కడ 8 వరకు సమోసాలు అయితే వచ్చాయండి. ఈ సమోసాలని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఎక్కువ సమోసాలు ఒకేసారి యాడ్ చేసేయొద్దు, ఒక 2 3 ఇట్లా వేసేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అట్లా ఉండేటప్పుడే సమోసాలని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. సమోసాలు వేసిన తర్వాత పెట్టిన తర్వాత ఒకవైపు కొంచెంసేపు ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ అవుట్ చేయాలి. ఇలా టర్న్ అవుట్ చేసిన తర్వాత రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక డిష్ ఉన్న పేపర్లోకి తీసేసుకోవడమే. అలానే ఇంకొన్ని సమోసాలని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. చాలా చక్కగా చక్కగా వచ్చాయి కదా. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో షాప్లో మనం ఎట్లా కొనుక్కుంటామో అదే షేప్లో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.